మేము ముంబైలో ఉన్నప్పుడు వీకెండ్ వస్తే చాలు వీక్ మొత్తం మిగిలిన సబ్జీ మొత్తం లాస్ట్ డే సాటర్డే రోజు సాంబార్ చేసేదాన్ని. ఈ జమ్మూ కాశ్మీర్ వచ్చిన నుంచి అసలు సాంబార్ వేయడమే తగ్గి. నాకు ఈ వీక్ సబ్జీలో పంప్కిన్ వచ్చింది. లాస్ట్ వీక్ ఏమో సోరకాయ వచ్చింది. ఆ సోరకాయని అట్లనే పక్కన పెట్టేసి pumpkin sambar వేద్దామని సాంబారుకి చేస్తున్నా. అసలు ఆ సోరకాయని చూస్తేనే అసలు అసలు తినాలని అనిపిస్తలేదు. అందుకే అది అసలు టూ వీక్స్ అవుతుంది ఆ సోరకాయ ఫ్రిడ్జ్లోనే ఉంటుంది, కొంచెం బయటకు కూడా తీస్తలేను. pumpkin sambar వీడియోలో చూపించడానికి వన్ మినిట్ పట్టింది, కానీ పంప్కిన్ మీద ఉన్న స్కిన్ తీసేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇందులో వచ్చిన సీడ్స్ మొత్తము జ్యూస్ చేసుకొని తాగొచ్చు, కానీ మా బావ గార్డెన్లో పెడదామని చెప్పి సైడ్కి పెట్టమని చెప్పిండు. అందుకే అవన్నీ తీసి ఎండలో పెట్టేసిన. ఇక్కడ నేను సాంబార్ చిక్కబడడానికి కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తున్నా. బేసన్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే రైస్ ఫ్లోర్ అన్న యూజ్ చేసుకోవచ్చు. కొంత కొంతమంది పప్పు కూడా వేసుకుంటారు, కానీ నేను అసలు పప్పు వేసి సాంబార్ ఏ రోజు కూడా పప్పు వేసి సాంబార్ వేయలేను. ఓకే బాయ్. ఇంకా నా ఛానల్ ఎవరైనా లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.